తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మీరు కొన్ని చిన్న చిన్న కోరికలు కోరుతున్నారు. 100 పడకల ఆసుపత్రి అని, చండూరు రెవెన్యూ డివిజన్ అని, అవి చాలా చిన్న పనులు. ప్రభాకర్ రెడ్డిని గెలిపేయండి, 15 రోజుల లోపలనే మీ కోరిక నెరవేరుస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
కుంట్ల ప్రభాకర్ రెడ్డి గారిని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపిస్తే మునుగోడు నియోజకవర్గాన్ని నేను స్వయంగా దత్తత తీసుకుంటా.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Swecha TV. మనం మునుగోడు నియోజకవర్గం చౌటపల్లిలో ఉన్నాము. అండ్ ఈడ ఏ విధంగా అభివృద్ధి చెందింది అనేది మన ప్రజలను అడుగుతుంటే ఒక్కళ్ళిద్దరు కాదు, ఎంతమందిని అడిగినా ఇంకా కాలేదు అని అంటున్నారు. ఇంకొంతమంది దగ్గర తీసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరేనా?
నా పేరు వెంకటేష్, మా ధర్మజిగూడెం గ్రామం, చౌటుప్పల్ మండలం.
వెంకటేషా? ఓకే.
అయితే ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాక కేటీఆర్ గారు ఏం చెప్పారు? ఎలక్షన్లు మా అభ్యర్థిని గెలిపిస్తే 15 రోజుల తర్వాత మునుగోడు నియోజకవర్గాన్ని దత్తత తీసుకొని మొత్తం అభివృద్ధి చేస్తానంటుర్రు. మీరు అభివృద్ధి చేయకున్నా సరే మాకు అవసరం లేదు. 7 ఏళ్ళ సంది పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకు పిల్లలు కూడా పుట్టిరు, రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు లేకపోతే తిండి వేయడానికి వస్తుంది. పోనీ నువ్వన్న బియ్యం ఇస్తున్నావు, నువ్వు ఇస్తలేవు. సెంట్రల్ గవర్నమెంట్ బియ్యం ఇస్తుంది. ఆ బియ్యం ఇవ్వాలనంటే ఈ 7 ఏళ్ల సంది రేషన్ కార్డు లేనిది వాని పొట్ట కొడుతుండు. అదే 100 ఎకరాలు ఉన్నోనికి రేషన్ కార్డు ఇస్తుండు, పింఛన్ ఇస్తుండు. 100 ఎకరాల్లోనికి 10 లక్షల రైతు బంధు వేస్తుండు. ఒకటి ఇప్పుడు ఈ 7 ఏళ్ల సంది అయితే పింఛన్ అదేంది రేషన్ కార్డు లేకనైతే మాకు తిండి లేదు కదా, అదొకటి. ఇదే 7 ఏళ్ల సంది మాకు ఒక 5 లక్షలు పెట్టి ఒక ఇల్లు కట్టియాలి. అదే 150 ఎకరాలు మా ఊళ్ళో ఉన్నోళ్ళు 150 ఎకరాల వ్యవసాయం చెయ్యరు. చెయ్యకున్నా కానీ 15 లక్షల రైతు బంధు పడుతుంది. అంటే నెలకు 1,50,000 వాళ్ళకి ఇస్తుండు. ఒకటే ఇంట్లో 6 ఉంటుర్రు పిల్లలు, భార్య పిల్లలు. 6 ఏ రకంగా ఉంటారు మేము ఉదాహరణ కూడా ఊళ్ళో చూపిస్తాము. వీళ్ళని పెడచెవిన పెట్టి పేదోళ్ళని 10 మంది పేదోళ్ళ పొట్టగొట్టి ఒక పెద్ద రైతుకు, వ్యవసాయం చేయని రైతుకు, 10 మందికి అన్నం పెట్టిన రైతుకు రైతు బంధు వేసి ఇబ్బంది చేస్తుండు. ఇంకొకటి ఇక్కడ మేము లింగారెడ్డి అని రైతు, ఈయన 18,000 తీసుకుండు. 18,000 తీసుకుంటే 25,000 అయింది. ఈ 25,000కి ఏం చేసిండు, 4 ఏళ్ల సంది రుణమాఫీ రుణమాఫీ అని చెప్పి రుణమాఫీ చేయకపోవడం వల్ల వాడు బ్యాంకు వాడు మిత్తికి మిత్తి మిత్తికి మిత్తి వేసి 46,000 వేసిండు. 46,000 వేసిండు. ఇదే పేద రైతుకు వ్యవసాయం చేసి బ్యాంకుల పొంట లోన్లు తెచ్చుకొని వ్యవసాయం చేసే రైతుకేమో రైతు బంధు రుణమాఫీ చేస్తందుకేమో ఇబ్బంది పడతాడు ఇదే కేటీఆర్. అదే 100 ఎకరాలు 700 ఎకరాలు ఉన్న మల్లారెడ్డికి 70 లక్షలు, మా ఊళ్ళో ఉన్న ఒక రైతుకు 150 ఎకరాలకు 15 లక్షలు ఇస్తుండు. ఎవరి సొమ్ము అది? పోనీ నువ్వు రైతు బంధు ఇస్తే 150 ఎకరాల వ్యవసాయం చేసి 10 మందికి అన్నం పెడుతున్నావా? అన్నం పెడతలేవు. అన్నం పెట్టి ఈ రుణమాఫీ చేయని రైతులకు బ్యాంకులలో లోన్లు తీసుకున్నట్టు ఒరిజినాలిటీగానే రైతులు అన్నట్టు వాళ్ళు లైన్లు కట్టి తిప్పలు పడి చుట్టూ తిరిగి మీ సేవల పొంట తిరిగి లోన్ తెచ్చుకుంటే ఈ లక్ష వరకు రుణమాఫీ చేయలే.
ఇప్పుడు 7 ఏళ్ల సంధి ఒకరికి రేషన్ కార్డు ఇవ్వలే. రేషన్ కార్డు లేదు, అన్నం ఏడంగా వస్తుంది? సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర బియ్యం ఇచ్చేది ఒక రేషన్ కార్డు ఇస్తుంది కూడా నీకు ఇంత ఇబ్బంది పడుతున్నావు. అదే బలిచిన వాళ్ళకు, పెద్దోళ్ళకే, తిండి ఎక్కువైన వాళ్ళకే అడ్డగోలుగా పైసలు ఇస్తున్నావు. ఇక్కడ పొట్ట ఒకనొకనికి పేద, ఎవరో పేద మధ్యతరగతి వీళ్ళందరూ పొట్టగొట్టి ఒక పెద్దోని బతికిస్తుండు. ఇదొకటి. ఇక మేము చెప్పేది ఏంది, మాకు తింటందుకే లేదు, గూడే లేదు. ఇక నువ్వు వందల ఎకరాలోనికి ఏమన్నా ఇచ్చుకో. ఇక మేము వేరే ఏం మాట్లాడతాం, సీసీ రోడ్లే కానీ డ్రైనేజే కానీ, గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికులకు ఒక 20,000 కనీస వేతనం అన్న ఇవ్వాలి. వాళ్ళు ఎంత చెత్త చెదారం, నువ్వు పక్క పొంట ఒక 10 నిమిషాలు నిలబడమను ముక్కు మూసుకొని వెళ్ళిపోతారు. అసొంటి పనులు చేస్తూ వాళ్ళకు కూడా ఇంతవరకు జీతాలు లేవు. అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే జీతాలతోనే తప్పితే ఇక ఏమీ లేదు. ఎంతసేపటికి బెల్ట్ షాపులు వగైరా వగైరా ఇవన్నీ చేసుకుంటే ఇబ్బంది పెడుతున్నారు. కానీ ఇప్పుడు నాకు పెళ్ళి 8 ఏళ్ళు అయింది, నాకు రేషన్ కార్డు ఉంది కానీ పిల్లల పేరు లెక్కలే. ఒకనికి 7 ఏళ్ళు అవుతుంది, రేషన్ కార్డు లేదు. ఒకనికి 8 ఏళ్ళ సంది ఒక్క ఇల్లు కూడా కట్టియాలి, ఒక ఇల్లు కూడా కట్టియాలి. ఇప్పుడు 3 లక్షలు ఇల్లు జాగుంటే 3 లక్షలు అంటున్నావు కానీ అది కూడా మేము నమ్మే పరిస్థితి లేదు. ఎందుకు నమ్మలే పరిస్థితి లేదంటే నువ్వు పచ్చి అబద్ధాలు, గోడ దాటిదాకా ఒక తీరుగా, ఓడ దాటినాక ఇంకో తీరుగానే మొన్న గొల్ల కురుమోళ్ళకు 1,50,000 అని చెప్పి ఇచ్చేసినావు. ఇచ్చి 4 రోజులకి ఏం చేసినావు? మళ్ళీ దాన్ని ఓళ్ళ పెడితే అకౌంట్ వాళ్ళ డబ్బులు తీసుకోకుండా మళ్ళీ నువ్వు గొర్రెలు ఇప్పించే పరిస్థితి లేదు.
అంటే డబ్బులు ఇయ్యలేదా వాళ్ళకి?
ఇవ్వలే, డబ్బులు ఇవ్వలేదు. అకౌంట్లోనే హోల్డ్లో పడ్డాయి. ఇప్పుడు ఆ ఓడ్ల పడ్డ వాళ్ళ పరిస్థితి ఏంది? ఇటు గొర్రెలు వచ్చే పరిస్థితి లేదు, నా పైసలు నేను తీసుకోవాలనంటే ఆ బ్యాంక్ వాడు ఇచ్చే పరిస్థితి లేదు.
అంటే వాళ్ళ డబ్బులు కూడా అల్లనే ఫీజు అయిపోయినాయి.
అన్ననే ఫీజు అయిపోయినాయి. నాశనం చేస్తుండు పేదోళ్ళని, పేదోళ్ళని నాశనం చేసి పేదోళ్ళ పొట్టగొట్టి ఇలా బలిచిన వాళ్ళకు, వ్యవసాయం చేయని గొప్ప పెద్ద రైతులకు ఇలా రైతు బంధు అని, రైతు బంధు ఎవరికి వేయాలి? 5 ఎకరాలు 10 ఎకరాల లోపోలకి వేస్తే ఒరిజినాలిటీగా వాళ్ళు వ్యవసాయం చేసి 10 మందికి అన్నం పెడతారు.
కానీ మామూలుగా 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే రైతు బంధు ఇస్తా అని కూడా ప్రకటించారు కదా.
ఏ ఇస్తుర్రు? నువ్వు 5 ఎకరాలల్లో నువ్వు రైతు బంధు ఇస్తున్నావు, ఎలిజిబుల్గా 5 ఎకరాలల్లో వ్యవసాయం చేసి 10 మందికి అన్నం పెడుతుండా రైతు. అదే రైతు 1,00,000 రూపాయలు రుణమాఫీ లోన్ తీసుకుండు, ఇది రుణమాఫీ చేస్తలేవు. 5 ఎకరాలు నువ్వు రైతు బంధు చేస్తున్నావు, అదే 500 ఎకరాలోనికి రియల్ ఎస్టేట్ వ్యాపారికి వ్యవసాయం చేయకున్నా నువ్వు 50 లక్షల రైతు బంధు చేస్తున్నావు. ఎవరి సొమ్మది ఇచ్చుకో. మరి నాకు ఒక 5 లక్షలు పెట్టి ఇల్లు కట్టియలేదు. ఇంకొక మా తమ్మినికి 7 ఏళ్ల సంది రేషన్ కార్డు ఇలా పిల్లలు కూడా స్కూల్కి పోతుర్రు. ఇవాళ స్కూల్లోకి పోతే కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో పుస్తకాలు రాలేదు. రీసెంట్గా కూడా నేను చూపిస్తా. నిన్న ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ టీం తిరుగుతుంది, ఏది ఇన్స్పెక్షన్కు గవర్నమెంట్ స్కూళ్ళల్లో వాళ్ళు మొత్తం రాసుకొని పోతుర్రు. స్కూళ్ళల్లో పుస్తకాలు లేవుగా. ఇదే పేదం నేను అప్పు చేసి ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తే పుస్తకాలు పెన్నులు దోపిడి మొత్తం వాళ్ళకు కన్సల్ట్ అయిపోయారు.
ప్రభుత్వ పాఠశాలలను నిర్వీర్యం చేసి ప్రైవేటు పాఠశాలను బలోపేతం చేసుకుంటా ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ అధికారులు కావచ్చు, ప్రైవేట్ స్కూళ్ళకు ఒత్తాసు వాళ్ళు కూడా వాళ్ళకు జీతం చేస్తుర్రు. మా పేదోళ్ళ పరిస్థితులు లేవు. మీరు ఈ స్కూళ్ళల్లో టాయిలెట్స్ చూడండి, పుస్తకాలు రాలే. టీచర్లు ఏమంటారు, పుస్తకాలు రాంది మేమేం చేయమని వాళ్ళు అంటారు. మా పిల్లల భవిష్యత్తు ఏంది? ఇవాళ నువ్వు ఆరోగ్యశ్రీ కార్డు అంటావు, అందులో అన్ని రోగాలు ఉండయి. రోగాలు ఉన్నాయని చెప్పి నేను ప్రైవేట్ స్కూల్లో ప్రైవేట్ హాస్పిటల్కి పోతే 4 లక్షల బిల్ అయితే నువ్వు 40,000 ఇస్తున్నావు సీఎం రిలీఫ్ ఫండ్ అని. 40,000 ఎంత అన్యాయం చూడు ఇది. 40,000 నువ్వు వీళ్ళు ఇస్తావు, అవే 5 లక్షల వరకు ఏదో ఆయుష్మాన్ భారత్ అదే కార్డులన్నీ ఇప్పించవచ్చు కదా.
ఆయుష్మాన్ భారత్ అని సెంట్రల్ గవర్నమెంటే కదా ఇచ్చేది.
ఇచ్చేది ఎందుకు నువ్వు అమలు చేపిస్తలేవు? ఎందుకు అమలు చేపిస్తలేవు? అమలు చేపించకపోతే నువ్వు ఆడ 2 లక్షల బిల్లు అవుతుంది. నేను సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకుంటే ఎమ్మెల్యే త్రోనో ఎవరితోనో పెట్టుకుంటే వచ్చేది 40,000 50,000.
ఆ 40,000 50,000 ఎమ్మెల్యే త్రూ పెట్టుకుంటే ఎమ్మెల్యేలు ఏమైనా తింటుర్రా మరి?
ఇక అవి తినేది అయితే మాకు ఇంతవరకు అయితే మేము చేయలేదు. తిన్న దాఖలాలు అయితే మాకు కనవడలేదు. వాస్తవాలు చెప్తాం మేము.
అంటే నాకు
4 లక్షలు పెట్టుకుంటే 40,000 ఇచ్చేది ఎక్కడిది? అలా సగమని ఇవ్వాలి కదా, లేకపోతే ఆయుష్మాన్ భారత్ కార్డు అన్న రిలీజ్ చేపియాలి కదా.
అదేలే
ఎవరిని నాశనం అయిపోతావు, పేదోళ్ళ పొట్ట కొడుతున్నావు నువ్వు, గొల్ల కురుమోళ్ళ పాపం తగులుతుంది, బీసీల పాపం తగులుతుంది, పేద రైతుల పాపం తలిగి నువ్వు ఆగం కాకపోతే చూడు. ఇవాళ 100 మంది 2000 మంది మునుగోళ్ళ దిగి స్వల్ప మెజార్టీతో అది గెలుప, దొంగ గెలుపు అది. దాని గెలుపని కూడా మునుగోడు జనమైంది టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఒప్పుకుంటలేరు. అరే సావు తప్పి కన్ను లొట్టబోయింది మీ బతుకని అర్థమైపోయింది. ఇప్పటికైనా మేము డిమాండ్ చేసేది ఒకటి, 7 ఏళ్ళ సంధి లేని రేషన్ కార్డులకు రేషన్ కార్డులు ఇప్పియరు. ఆ 8 ఏళ్ళ సంధి ఒకనొకనికి ఇల్లు కట్టిస్తాని ఇల్లు కట్టియలేదు. ఇప్పుడు జాగా ఉన్నోడు నువ్వు అంటున్నావు అది కూడా కట్టిస్తావు, కట్టియలేదు. జాగా లేని పరిస్థితి ఏంది? మరి ఇసుంటి వాళ్ళ పరిస్థితులు ఎంతమంది ఉర్రు? ఇప్పుడు ఈ స్కూల్ పుస్తకాలలో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో పుస్తకాలు లేవు. ప్రైవేట్ స్కూళ్ళకి పోతే విపరీతమైన దోపిడీ. ఇదే రైతు 2-3 రోజులు ఆ చెప్పులు అరిగేటట్టు ఆఫీసుల పుంట తిరిగి బ్యాంకుల రుణాలు తెచ్చుకుంటే 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేయవు నువ్వు. నువ్వు ఎవరికి చేస్తున్నావు అంటే వేల ఎకరాల వాళ్ళకు రైతు బంధు ఇస్తావు, వాడు వ్యవసాయం చేయడు, 10 మందికి అన్నం పెట్టాడు. నువ్వు అసంటి వానికి ఎందుకు ఇస్తున్నావు? ఎవరి సొమ్ము అది? ఇస్తే ఇచ్చుకో గాడిది. కానీ నాకు ఒక ఇల్లు లేదు, నా తమ్మునికి ఒక రేషన్ కార్డు లేదు, నా పిల్లలు స్కూలుకు పోతే చదువుతందుకు పుస్తకాలు లేవు, ఎక్కడ తింటందుకు తిండి పురుగుల పడ్డ తిండి పెడుతున్నావు, పాపం తలిగిపోతావు. అది దగ్గరలోనే ఉంది. ఇది మా కడుపు గాలి శాపం పెడుతున్నదే ఇది. కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకుని చూడుర్రి. నేను చెప్పిన ఎన్నోసార్లు మొత్తుకున్నా కానీ చలనం లేదు. ఇక మామూలు అభివృద్ధి పనులు పక్కకు పెడితే తింటందుకు మనిషికి గూడు కావాలగా, తింటందుకు తిండి కావాలగా, ఇవే ఇప్పలేదు. అదే 100 ఎకరాలు ఆయనకు రేషన్ కార్డు పింఛన్ ఇస్తున్నావుగా, మళ్ళీ అదే రేషన్ బియ్యం తెచ్చుకొని ఈ రేషన్ కార్డు లేడు పేదోడుండా వానికి 10 రూపాయల కిలో బియ్యం అమ్ముకుంటుండు. అదే 100 ఎకరాలోడు పింఛన్ వస్తుంది, మళ్ళీ రైతు బంధు వస్తుంది, మళ్ళీ బియ్యం వస్తున్నాయి. ఆ బియ్యం తెచ్చి ఎక్కడ అమ్ముతుండు? మళ్ళీ అదే పేదోనికి రేషన్ కార్డు లేనోనికి అమ్ముతుండు.
ఇక నువ్వు ఎవరిని పెద్ద చేస్తున్నావు, ఏ పేదోనికి తిండి పెడుతున్నావు చెప్పు.
అంటే ఉన్నోన్నే పెంచుతుండే తప్ప
ఉన్నోని పెంచుతున్నాడుగా స్పష్టంగా కళ్ళారా మేము చూపిస్తున్నాము ఉదాహరణలు. మా ఊళ్ళో ఒక రైతు 150 ఎకరాలు, 30 ఎకరాలు బండే, ఆ బండల యూరియా ఎరువు వేసి వ్యవసాయం చేసి 10 మందికి అన్నం పెట్టేది లేదు. అయినా 30 ఎకరాల బండకు కూడా 3 లక్షలు వేస్తాడు వ్యవసాయం చేయకున్నా. ఇసొంటి ఇవి పడబడ్డ భూములు ఎన్ని ఉన్నాయి? నాశనం చేసిండు. మాకు కనీసం బ్యాంకులలో పోతే లోన్లు లేవు, నిరుద్యోగ భృతి ఏవీ లేవు మాకు. అసలు ఫస్ట్ మాకు తింటందుకు గూడు, తింటందుకు తిండే లేదా, ఇంకా వేరే ఏం అడుగుతాం చెప్పండి మేము.
అదే. అయితే ఇప్పుడు ఇదంతా అయితే ఒక ఎత్తు అయితే మొన్న ఎలక్షన్లలో 15 రోజులలో నేను ఇచ్చిన హామీలు పూర్తి చేస్తా అంటున్నాడు. మరి ఆ పండ్ల గురించి కానీ ఏమైంది అట్లా రోడ్లు ఇంకా వేయడం?
ఇగో ఇప్పుడు మునుగోడు జనం నమ్మే పరిస్థితి లేదు. మీరు ఆ హామీలు ఏమొద్దు, దత్తకొద్దు, ఏదొద్దు. పేదోనికి ఏం కావాలి? తిండి కావాలి, రేషన్ కార్డు లేదు, మాకు ఒక గూడు కావాలి, ఇల్లు కట్టియలేదు 8 ఏళ్ళ సంది, మా పిల్లలు మంచి చదువు చదువుకోవాలి, కేజీ పీజీ అన్నావు, ఆ పిల్లల చదువులు కాదు కనీసం పుస్తకాలు ఇప్పియలేని పరిస్థితి నీది. ఇక తింటందుకైతే పురుగులన్నమే. ఇక అది మీరు రోజు లైవ్లో చూడొచ్చు. ఎంత అన్యాయంగా గురైందంటే ఈ గవర్నమెంట్ పేదోన్ని, పేదోడంటే అంత పగెందుకు పట్టిండో అర్థమైతలేదు. పేదోడంటే డబ్బు తీసుకొని ఓటేస్తాడని అనుకుంటుండు. మొన్న ఎలక్షన్లలో కనబడలే, 2000 మంది నాయకులు దిగి 84 మంది ఎమ్మెల్యేలు, 14 మంది మినిస్టర్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఇక ఎంతమందో దునియా మొత్తం దింపినా కానీ నువ్వు ఓటమి పాలైనవు, నువ్వు ఓటమి పాలైనవు. నువ్వు అది గెలుపని నీ మనసాక్షిని అడుగు చెప్తుంది, అది గెలిపే కాదని అందరికీ తెలుసు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని పేదోని బతుకులేందో చూస్తే, మా పిల్లల బతుకులు మా బతుకులు చూస్తే మేము చెప్పినా చెప్పుకున్నా కానీ ఓట్లు వేస్తాం, మాకు అది ఉంది, మాకు ఆ నియత ఉంటుంది. కానీ ఇట్లా దుబారా ఖర్చులు పెట్టి అడ్డగోలిగా దుబారా. నేను ముఖ్యమైన ఏంది తిండి గూడు గుడ్డనే అడిగినాం. ఇప్పుడు మేము అడిగింది కూడా ఏమీ లేదు. దవాఖానకు పోతే మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి పోర్రి, ఎవరికి చూడు గదే జ్వరం గోలి నొప్పి గోలి గవే. ఇక ఏ ఉండేవి. ఇక బిరుగా అయిందనుకో పట్నం పోవాలి, పట్నం పోయినా కానీ గదే పరిస్థితి. మేము ఎక్కడ చావాలి? ఇక ఆరోగ్యశ్రీ కార్డు అన్నిటికీ నడవదు. ఒకవేళ మేము వాళ్ళ హాస్పిటల్లో వాళ్ళ చూయించుకొని పానానికంటే ఎక్కువ అప్పు చేసుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ పెడితే నక్కకు నాగలోకానికి తేడా. ఆడ 10 లక్షల బిల్లు అవుతుంది, వీడు 30,000 ఇస్తా అంటాడు. ఎవరిని పెద్ద చేస్తున్నట్టు ఇవి? మొత్తం కమిషన్లు వచ్చిన కాడనే వ్యవహారం నడిపిస్తాడు. ఇప్పుడున్న ఎమ్మెల్యే, గెలిచిన ఎమ్మెల్యే కూడా అంతే. ఆయన దగ్గరికి పోయినామనుకో నాకేంది అంటాడు. ఆయనకి ఏదన్నా కమిషన్ చూయిస్తేనే పనులు, లేకపోతే ఇక్కడ ఎంఆర్ఓని, ఆర్డీఓని, అక్కడ సిఐని వీళ్ళని ఆపేస్తాడు అంతే. వీళ్ళు ఓని పనులు చేస్తున్నట్టు. భగవంతుడు అంటోడుండు, పండు వన్యది రాలుతుంది, కానీ మా పేదోళ్ళ ఉసురు మాత్రం అంత అలకగా ఏముండవు, మొత్తం ముడుతుంది చూడరు మీకు. ఇది ఇంత అన్యాయంగా, ఇది మేము బాధతో ఎల్లగక్కుతున్న సమస్య ఇది. మీరు కావాలంటే ఊరూరు ఓర్రి, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళని చూడుర్రి, ఒక్కరికన్నా ఇల్లు కట్టించిన చూడుర్రి, మేము దేనికైనా రెడీగా ఉంటాం. అంత అన్యాయం చేసిర్రు మాకు.
ఓకే ఓకే అన్న, thank you.
Right right.
చూశారు కదా, కనీస రేషన్ కార్డులు కూడా ఇవ్వట్లేదు అని చెప్పేసి ఇక్కడ ప్రజలు అంటున్నారు. వాళ్ళు తినడానికి తిండి లేదు, తినడానికి ఒకవేళ తిందామన్నా కానీ కొనుక్కొని తినాల్సి వస్తుంది, మాకు ఎటువంటి వ్యవసాయం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి ఇక్కడ ప్రజలు అంటున్నారు. అండ్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.